పిల్లలు ఎంతో ఇష్టంగా ఎదురు చూస్తున్న సైకిల్ అయితే వచ్చేసిందండి. బయట బాగా సెర్చ్ చేసినాము, కొంచెం రేట్ ఎక్కువ ఉండడం వల్ల ఆన్లైన్లో సెర్చ్ చేస్తే కొంచెం తక్కువలో దొరికిందండి. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టిండు. అయితే ఆర్డర్ పెట్టినాక ఒక టెన్ డేస్కి అయితే సైకిల్ వచ్చింది. ఆ తర్వాత ఒక త్రీ డేస్కి ఇన్స్టాలేషన్ అతను వచ్చిండు. సరేలే ఏదైతే ఏముంది, ఒక ఫిఫ్టీన్ డేస్ లేటు అయినా పర్వాలేదు, పిల్లలు చాలా ఓపికతో ఉన్నారు. సరే వాళ్ళు స్కూల్కి వెళ్ళిర్రు, ఇన్స్టాలేషన్ అతను వచ్చిండు. అయితే ఇన్స్టాలేషన్ అయితే అవుతుంది. నేను కరెక్ట్గా స్కూల్కి వెళ్ళే టైంలో తను వచ్చిండు అనమాట. తన దగ్గర ఇంకా మా ఇంటి పక్కన అతన్ని నిల్చోబెట్టేది, అదే అంకుల్ని నిల్చోబెట్టేసి నేను స్కూల్కి వెళ్తున్నా మా చిన్నోడిని తీసుకురావడానికి. వాడు కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. వా సైకిల్ సైకిల్ వచ్చినప్పటి నుండి ఒకటే అడుగుతున్నాడు, అమ్మ నాన్నకి చెప్పు నాకు కారు కొనిస్తాడు అని చెప్తున్నాడు అనమాట. అంటే అక్కడ కార్ చూసిండు కదా, డాక్టర్ సైకిల్ షాప్లో కార్ చూసిండు కదా, ఒకటే అడుగుతున్నాడు అనమాట. ఇక్కడే అండి మా చిన్నోడు బాగా ఆడుకుంటాడు. ఇది అంగన్వాడీ స్కూలు. నేను మా చిన్నోడు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడు ఇక్కడ వచ్చి కూర్చునేదాన్ని. వాడిని బాగా ఆడిపించుకున్న తర్వాత ఇంటికి వెళ్ళేదాన్ని. మార్నింగ్ నైన్కి టెన్కి అట్లా వస్తే ఆఫ్టర్నూన్ టూకి అట్లా వెళ్ళేదాన్ని. ఇక్కడే అన్నం తినిపించుకొని ఇక్కడ జిమ్ దగ్గర ఆడుకొని వెళ్ళేదాన్ని. ఎంత బాగుంది చూడండి, అసలు బాగుంటుంది. ఇది స్కూల్కి వెళ్ళే రూటు. ఈ రూట్లోనే వెళ్తాం మేము. చాలా బాగుంటుంది రూట్ అయితే, చెట్లతోటి. ఇదే అండి మా ఊరు. మా ఊరు ఎట్లుందనేది చెప్పండి. ఇంకా స్కూల్కి అయితే దగ్గరకు వచ్చేసిన. స్కూల్కి వచ్చిన తర్వాత మా చిన్నోడైతే వాళ్ళ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పేసి వస్తున్నాడు. నాకు మాత్రం మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఒక్కసారి బాయ్ తిరిగి చూడు నాన్న, బాయ్ చెప్పు నాన్న అంటే అస్సలు చెప్పడు. అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి మాత్రం బాయ్ బాయ్ అని చెప్పుకుంటూ వస్తున్నాడు. వీళ్ళు ముగ్గురు మాత్రం త్రీ మంకీస్ అనొచ్చండి. త్రీ మంకీస్ అంటే మంకీసే. ఎట్లా అంటే ఇంటి దగ్గర ఉంటారు ఈ ముగ్గురు ఫ్రెండ్స్, పక్క పక్కన ఇల్లు. అయితే వీళ్ళంత కోతులు ఇంకా వేరే వాళ్ళు లేరు అనమాట. ఎంత కోతి శాతాలు చేస్తారు ముగ్గురు అంటే త్రీ మంకీస్ లెక్క అనమాట. అయితే ఇంటికైతే వచ్చేసినాము. మా చిన్నోడు మా చిన్నోడేమో వాళ్ళ వెంట బైక్ ఎక్కేసిండు అనమాట. నేను వెళ్తా బైక్ మీద అంటే సరే ముగ్గురిని బైక్ మీద కూర్చోబెట్టేసిన. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ అనమాట, మా ఇంటి పక్కన అతను. ఇంకా ముగ్గురు బండి మీద వచ్చేసారు. వాళ్ళు ముగ్గురు వచ్చి చాలా కోతి శాతాలు చేస్తారు. ఇక ఇంటి దగ్గర మూడు గంటలకు వస్తారు ముగ్గురు. ఇంకా ఒకటే అల్లరి చేస్తారు. ప్రతి ఇల్లు మా గల్లీలో మొత్తం ఇల్లు ఇల్లు తిరుగుతారు అనమాట ఈ వీళ్ళే. చాలా అల్లరి అల్లరి పిల్లలు. ఇంటి ముందు అంతా డట్టి డట్టి ఉందండి. ఎందుకు డట్టి అంటే డట్టి కాదు, సిమెంట్ అంతా. ఎందుకు అంటే వర్క్ నడుస్తుంది కదా పైన, ఇంట్లో వర్క్ నడుస్తుంది కాబట్టి అంత అంత సిమెంట్ పడింది. ఇన్స్టాలేషన్ అతన్ని చూసి మా వాడైతే షాక్ అయినట్టున్నాడు.
ఏంటి వాడు ఏం ఆలోచిస్తున్నాడంటే సైకిల్ అయితే వచ్చేసింది, నా కారు ఎప్పుడు వస్తుందో అని అంటున్నాడు. అయితే వాడు నేను కలిసి బయ పైనకు వచ్చేసినాము ఇంట్లోకి. పైనకు వచ్చేస్తే ఏమంటున్నాడు అని వాడు, అమ్మ నాన్నకి కాల్ చెయ్యు, సైకిల్ వచ్చింది కదా, ఇప్పుడు కారు వస్తుంది, కాటన్లో కారు వస్తుంది, నువ్వు చెప్పు నాన్నకి అని చెప్తున్నాడు. నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. వాడు ఫుల్ హ్యాపీ అయ్యిండు కదా సైకిల్ని చూసి మాత్రం. కానీ కారు కోసం అయితే ఇంకా కూడా ఎదురు చూస్తున్నాడు వాడు. మళ్ళీ తెల్లారి కూడా అట్లనే అడుగుతున్నాడు, నాన్నకి కాల్ చెయ్యు, నాకు సైకిల్ కార్ కార్ తీసుకొని వస్తాడు అని చెప్తున్నాడు. నాకైతే ప్రాణం అంతా ఎట్లనో అయ్యింది. ఇంకా మా చి మా పెద్దోడు కూడా వచ్చే టైం అయ్యింది, అప్పటిదాకా ఇన్స్టాలేషన్ అయింది. అయితే రాగానే ఇంకా సైకిల్ చూసి ఒకటే జోరు మీద తొక్కుతున్నాడు అనమాట. ఎట్లుందో చెక్ చేస్తా అని చెప్పేసి తొక్కుతున్నాడు. నేను కూడా రెండు రౌండ్లు వేసేసిన దాంట్లోనే. నా నాకు కూడా బాగా నచ్చింది. అది గేరు అండ్ డిస్క్ అనమాట. గేరు గేరు గేర్ సైకిల్ తీసుకోవద్దు అని అనుకున్నాము, కాకపోతే అదే తీసుకోవాల్సి వచ్చింది. మా వాడైతే ఒకటే తలిగిండు నాకు గేర్ సైకిల్ గేర్ సైకిల్ అని. వాడిని కాంప్రమైజ్ చేసినాం వద్దురా అని, కాకపోతే మళ్ళీ అదే ఆర్డర్ పెట్టాల్సి వచ్చింది. అదే నచ్చిందంట మా ఆయనకి, సరే అని అదే ఆర్డర్ ఆర్డర్ పెట్టేసినాము, వచ్చింది. వీడైతే ఫుల్ హ్యాపీ అయ్యిండు. ఇంకా ట్యూషన్కి వెళ్ళే టైం అయ్యేంత వరకు ఒకటే తొక్కిండు. ఆ తర్వాత ఇంకా ట్యూషన్కి కూడా సైకిల్ మీదనే పోయిండు. స వాళ్ళ డా వాళ్ళ అక్క వచ్చింది. వాళ్ళ అక్క వచ్చేసరికి సైకిల్ లేదు. అమ్మ సైకిల్ ఎక్కడ పోయింది అని అంటే, ఇన్స్టాలేషన్ అతను ఇన్స్టాల్ చేసేసి తీసుకొని పోయిండు అని చెప్పిన నమ్మేసింది మా పాప. నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది అనమాట. మీ ఇంట్లో కూడా ఇట్లనే ఉంటారా పిల్లలు? ఏదైనా అడిగితే ఒకటే అడుగుతూనే ఉంటారు కొనిచ్చేంత వరకు. అందరు ఇట్లనే ఉంటారు అనుకుంటా. వీడియో నచ్చితే.